అమ్మా, నీకు వారం రోజుల నుంచి చెప్తున్నాను బట్టలు సదురుకోవాలి అని, నా మాట వినడమే లేదు. ఇక్కడ ఒంటరిగా ఎలా ఉంటావు? మేము అక్కడికి వెళ్ళినా కానీ నీ గురించే ధ్యాస. నీకు అక్కడికి మేము అక్కడికి వెళ్ళి సంతోషంగా ఉండాలంటే నువ్వు మాతోటి వస్తేనే సంతోషంగా ఉంటాము. అమ్మా, ఎందుకమ్మా నా మాట వినడమే లేదు? ఏ నేను అక్కడికి వెళ్తే మర్చిపోతానని భయమా ఏంటి? నేను నీ కొడుకునే కదమ్మా, నాతో రావడానికి భయమేముంది? నువ్వు ఇక్కడ. ఫ్రెండ్స్, మీరు వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడమే లేదు ఫ్రెండ్స్. మీరు ఒక లైక్ వేస్తే మాకు సపోర్టివ్గా ఉంటుంది. ప్లీజ్ లైక్ చేయండి. Thank you all. ఒంటరిగా ఉంటే నీకు ఏమైనా జరగడానికి జరిగితే ఎలా అమ్మా? ఒంటరిగా నువ్వు ఎక్కడికైనా వెళ్ళవు. నీకు ఏమైనా జ్వరం వచ్చినా ఏం వచ్చినా ఒంటరిగా నడుచుకు నడుచుకుంటూ ఎక్కడి వరకు వెళ్తావు? ముందే మోకాలు చిప్పలు అరిగిపోయినాయి. ఒంటరిగా నీ పనులు నువ్వు చేసుకోలేవు కదమ్మా. ఎందుకు? నా భార్య శివాని ఉంది కదా, తను నీకు సహాయంగా ఉంటుంది. నేను ఉదయాన్నే ఆఫీస్కి వెళ్ళి మళ్ళీ సాయంత్రంకి కానీ రాను. ఇంకా పిల్లలు లేరు కాబట్టి నిన్ను ఒక చిన్న పిల్లదానిలా చిన్న పిల్లదానిలా చూసుకుంటుంది. ఎందుకు శివాని నేను వెళ్ళిపోగానే నిన్ను ఏమైనా అంటుందా ఏంటి? నాతో రాని అంటున్నాను కదా అనగానే పక్కనున్న శివాని ఒక్కసారిగా ఉలిక్కిపడి, ఏంటత్తయ్యా మీరు ప్రతిరోజు నన్ను ఇలా తిట్టిస్తున్నారు? మిమ్మల్ని సరిగా చూసుకోవడం లేదా అని మీ కొడుకు ప్రతిరోజు నన్ను తిడుతూనే ఉన్నాడు. ఏంటత్తయ్యా మీరు ఒంటరిగా ఉండి ఏం చేస్తారు అని శివాని కూడా ఏమీ అడగకపోతే బాగోదని ఒక మాట అడగడంతో ఒక్కసారిగా లక్ష్మి శివాని మొహం చూసి, వద్దులే బాబు, మీరు వెళ్ళండి, సంతోషంగా ఉండండి అని లక్ష్మి చెప్పిన మాటలు విన్న శివ, ఎందుకమ్మా మాతో రావటానికి ఏమైనా ఇబ్బందిగా ఉందా ఏంటి? ఇంతలా అడుగుతుంటే అసలు రానంటున్నావు, ఎందుకమ్మా రావచ్చు కదా అని అడగడంతో, ఏమీ లేదు బాబు, నేను ఇక్కడే ఉంటాను. ఎంతైనా మీ నాన్నగారు కట్టించిన ఇల్లు కదా, ఒంటరిగా ఇల్లుని విడిచి రాలేకపోతున్నాను. మీరే వెళ్ళండి. మీరు వెళ్ళి సంతోషంగా ఉంటే నాకు ప్రతిరోజు ఎలా ఉన్నారు అని ఒక ఫోన్ చేస్తే చాలు నాయన. ఏమీ బాధపడకండి. అప్పుడప్పుడు నీ ఆఫీస్ సెలవిస్తే ఒక్కొక్కసారి వచ్చి వెళ్ళండి. నేను ఇక్కడే ఉంటాను, ఏమీ ఒంటరిగా ఉండను. పక్కింటి విజయ, ఎదురింటి సువర్ణ చాలామంది ఉన్నారు కదా ఈ వీధిలో, వాళ్ళతో సరదాగా గడుపుతాను కదా. టీవీ ఉదయాన్నే లేచి నా పనులు చేసుకొని కొంచెం టిఫిన్ చేసి అలా బయట కూర్చుంటే చాలు, నా స్నేహితులందరూ వచ్చి కొంచెం సేపు ముచ్చట్లు పెడతాము. అలా అప్పటికే పన్నెండు అయిపోతుంది. ఇంకా అలా లోపలికి నెమ్మదిగా వెళ్ళి బియ్యం గ్యాస్ పైన పెట్టి కూరగాయలు కట్ చేసి వండుకునే వారికి ఒంటి గంట అవుతుంది. అలా టీవీ సీరియల్ చూస్తూ గుప్పెడు మెతుకులు తినేవారికి ఒంటి గంటన్నర అయిపోతుంది. అలా తిన్న ఒక ప్లేట్ కడిగేసుకొని సీరియల్ చూస్తూ ఉండిపోతాను. అలా రెండు గంటల సేపు నిద్రపోయి మళ్ళీ లేచి కాఫీ పెట్టుకొని తాగి బయట కూర్చొని మళ్ళీ కొంచెం సేపు ముచ్చట్లు ఆడుకున్న తర్వాత ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. అలా ఇంటికి వచ్చి మళ్ళీ అన్నం వండుకొని తినేసి అలా నిద్రపోతే మళ్ళీ మరుసటి రోజు లేస్తాను. ఇంకా నాకు పనులేమున్నాయి నాయన? ఎలాగో మన పొలం నుంచి కూరగాయలు, బియ్యం అన్నీ వస్తూనే ఉంటాయి. బయటకు వెళ్ళి కొనాల్సిన అవసరమే లేదు. ఫ్రెండ్స్ ప్లీజ్ లైక్ చేయండి. లేదు, మీ నాన్నగారు ఉన్నప్పుడు ముందుగానే ఆలోచించి నా గురించి అన్ని ఏర్పాట్లు చేశారు. ఎలాంటి లోటు లేకుండా సంతోషంగా బ్రతకొచ్చు నాయన. నువ్వు ఏమీ బాధపడకు. ఒకవేళ నాకు ఏమైనా అయినా కానీ మన ఫ్యామిలీ డాక్టర్ సత్తయ్య ఉన్నాడు కదా, అతను చూసుకుంటారులే. వద్దు వద్దు అంటే ఈ ఫోన్ కొనిచ్చావు కదా, ఎర్ర బటన్ వస్తే కట్ చేయటం, పచ్చ బటన్ వస్తే లిఫ్ట్ చేయడం అని చెప్పావు కదా, అది చాలు నాయనా. ఎలాగో ప్రతి నెల రీఛార్జ్ చేయిస్తావు. సంతోషంగా మీరు ఏమీ నా గురించి బాధపడకుండా సంతోషంగా వెళ్ళిరండి. అప్పుడప్పుడు సెలవులు వస్తే అని చెబుతుంది లక్ష్మి. అలా మా నీ ఇష్టం, ఇంకా నేను ఎంత చెప్పినా నువ్వు వినవని అర్థమైంది. ఆఫీస్కి టైం అవుతుంది, నేను వెళ్తున్నాను అని శివానిని అమ్మని జాగ్రత్తగా చూసుకో అని చెప్పి వెళ్ళిపోతాడు శివాని. అలాగేనండి, ప్రతిరోజు నేనే కదా చూసుకుంటుంది అని చెప్పి మనసులో అమ్మయ్య ఈవిడ ఇక్కడే ఉండడం చాలా మంచిది అయింది. అది ఈవిడ అక్కడికి వస్తే ఈమె గురించి అన్నీ కూడా రెండు రెండు వంటకాలు చేసి పెట్టాల్సి వచ్చేది. ఈమె రాకపోవడమే మంచిది. ఏమని ఇంత ఈమెకి ఇంత వయసు వచ్చినా కానీ ఒక చిన్న పిల్లలా చూసుకోవాలంటే నా వల్ల కాదు. ఈవిడ రాకపోవడమే నాకు సంతోషమని మనసులో అనుకొని, అత్తయ్య నేను పైకి వెళ్ళిపోతున్నాను, ఏమైనా అవసరం ఉంటే చెప్పండి అని చెప్పి పైకి వెళ్ళిపోతుంది శివాని. అలా శివాని వెళ్ళిపోగానే నేను వీళ్ళతో వెళ్ళకపోవడానికి కారణం మొత్తం శివాని అని మనసులో అనుకుంటుంది లక్ష్మి. అయినా కానీ నాకేం తక్కువ తలచుకోవడానికి, ఏదో ఏదో కావాలంటే అది నా కాళ్ళ దగ్గరికి వస్తుంది. దానికన్నా కావాల్సింది ఏముంటుంది? కొడుకు కోడలు సంతోషంగా ఉండి వాళ్ళ జీవితంలో ఎలాంటి గొడవలు రాకుండా లేకుండా సంతోషంగా ఉంటే అదే కదా నాకు కావాల్సింది అని బయట అరుగుపై కూర్చొని వాళ్ళ స్నేహితులందరూ వాళ్ళ స్నేహితులందరూ వచ్చి లక్ష్మితో కొంచెం సేపు మాట్లాడుతూ ఉంటారు. శివాని పైనుంచి వచ్చారా వీళ్ళు, వీళ్ళ స్నేహితులకి ఈమెకి ఇంకేం పనుంది, ఇలానే మధ్యాహ్నం పన్నెండు వరకు మాట్లాడుతూ ఉంటారు. అసలు అంతలా మాట్లాడుకోవడానికి ఈ వయసులో ఏముంటుంది అని కిటికీలోంచి నెమ్మదిగా వినేసరికి వాళ్ళ కొడుకు కోడలు వాళ్ళ కొడుకు వాళ్ళ కో కోడలు అలాగే కూతురు కొత్తగా వచ్చిన కోడలు భవిష్యత్తు గురించి ఆలోచించుకుంటూ ఉంటారు. అది గమనించిన శివాని, అయ్యో దేవత లాంటి అయ్యను అత్తయ్యను నేను ఇలా చేశానా, వెంటనే నా భర్త శివ రాగానే శివకి ఎలాగైనా ఒప్పించి అత్తను మనతో పాటే తీసుకువెళ్ళాలని చెప్తానని మనసులో గట్టిగా అనుకుంటుంది శివాని. అలా సాయంత్రం పని ముగించుకొని ఇంటికి వచ్చిన శివని గట్టిగా చెయ్యి పట్టుకొని పైకి తీసుకువెళ్ళి, ఏవండి మనతో పాటు అతన్ని కూడా తీసుకువెళ్దామండి, చూస్తా నేను చూసుకుంటానండి అని చెప్పేసరికి, నేను ఉదయాన్నే చెప్పాను కదా అమ్మతో, ఎంత చెప్పినా నా మాట వినడమే లేదు. ఫ్రెండ్స్ ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్ అని అంటాడు శివ. చాలా కాదండి, ఎలాగైనా ఒప్పించండి అని చెప్పేసరికి కొడుకు కూడా ఇద్దరు కొడుకు కోడలు ఇద్దరు కలిసి లక్ష్మిని ఒప్పించి వాళ్ళతో పాటు తీసుకువెళ్ళిపోతారు. అలా ఆ మాట అర్థం చేసుకున్న శివాని వాళ్ళ అత్తని సంతోషంగా చూసుకోండి చూసుకుంటూ ఉంటుంది. అలా జీవితాన్ని ముందుకు హ్యాపీగా ముందుకు సాగించింది. చూసినందుకు thanks friends. Please ఒక లైక్ వేయండి ఫ్రెండ్స్. Thank you all.